లభిస్తోంది, వాళ్ళకి సంబంధించినటువంటి కుటుంబ సెక్యూరిటీ లభిస్తోంది.
హ్మ్.
అది ఇస్తోంది బీజేపీ.
హ్మ్.
అదేం గొప్పగా చెప్పుకోవట్లే దాన్ని.
అవును.
అదే కాంగ్రెస్ ఇచ్చి ఉంటే రచ్చరచ్చ చేసి ఉండేది.
అదే కదా! హ్మ్.
ఇక్కడ కాంగ్రెస్ చేస్తున్నది ఏంటంటే, కాంగ్రెస్ కానీ ఓవైసీలు కానీ ముస్లిం సమాజంలోని పురుషాధిక్య పురుషాహంకార సమాజాన్ని అంగీకరిస్తున్నారు వీళ్ళు.
హ్మ్. అవును. హ్మ్.
మత పెద్దల పేరుతో పెత్తనం చేసే వాళ్ళని మాత్రమే వీళ్ళు నెత్తిన పెట్టుకుంటున్నారు. అదే ముస్లిం సమాజాల్లో అణచివేతకు గురవుతున్నటువంటి పేద ముస్లింలను తొక్కి పడేస్తుంటే తొక్కి పడేసే వాళ్ళకి వీళ్ళు అండగా ఉంటున్నారు.
అవును. హ్మ్.
వక్ఫు ఆస్తి లభించాల్సింది పేద ముస్లింకి అయితే పెద్ద ముస్లిం తింటుంటే ఆ పెద్ద ముస్లిం పక్షాన్ని వీళ్ళు పోరాడుతున్నారు.
యెస్.
అది ఇక్కడ కాన్సెప్ట్ జరిగింది, జరుగుతోంది.
అదే కదా! హ్మ్. రాష్ట్రాల్లో కూడా ప్రభుత్వాలు దీన్ని రాజకీయంగా తమకు అనుకూలంగా మలుచుకోవాలి అని ఏమన్నా అనుకుంటున్నాయా? వక్ఫ్ బోర్డు కూర్పుకు సంబంధించి ఆ వెసులుబాటు కంప్లీట్ గా రాష్ట్ర ప్రభుత్వాలకి ఇవ్వాలి అని కోరడం.
ఆల్రెడీ అట్లాగే ఉంది కదా. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వక్ఫ్ బోర్డులో కేంద్రం ఏమన్నా ఇస్తుందా ఏంటి మనుషుల్ని?
హ్మ్. అంటే ఎవరి సభ్యుల్ని ఎవరు నియమించాలి అనేది రాష్ట్ర ప్రభుత్వం కంప్లీట్ గా డిసిషన్.
రాష్ట్ర ప్రభుత్వాలు ఇష్టమే, కాకపోతే దానికి ఇది పెట్టారు ప్రొసీజరు, ఏ ఏ వర్గాలకు ఇవ్వాలి అనేది.
హ్మ్. ఆహా! అంటే హ్మ్.
వీళ్ళు ఏమంటారంటే ఇప్పుడు కొన్ని తెగలు ఉంటాయి, ఆ తెగలు ఆ రాష్ట్రాల్లో ఉండవు కాబట్టి మా ప్రాంతంలో ఉన్న తెగల ప్రకారం అనేది అక్కడ ప్రభుత్వం ఈ తెగని కూడా చెప్పట్ల.
అందులో. హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో 400 ఏమో ఉన్నాయి, ఆ 400లో ఎన్ని వస్తాయి అనేటటువంటిది ఇక్కడ లిస్ట్ ఇస్తుంది రేపు పొద్దున. దాన్ని కాదనడానికి ఏమీ లేదు అక్కడ.
హ్మ్.
ఆ